Hello everyone, welcome to Thindham Ra.
తినేకొల్ది తినే కమ్మగా ఎంతో రుచిగా ఉండే ఆనపకాయల బెజ్జాల కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లేత ఆనపకాయని తీసుకుని శుభ్రంగా కడిగి పోర్కుతో ఇలా బెజ్జాలు పెట్టుకోవాలండి. ఇలా బెజ్జాలు పెట్టుకోవడం వల్ల, కూర వండుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. ఇలా కట్ చేసిన ముక్కలు ఒక బౌల్ నిండుగా తీసుకున్నాను. స్టవ్ పైన ఒక దలసరి గిన్నె పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం నూనె వేసుకోవాలి. నూనె కొంచెం కాగిన తర్వాత దానిలో ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. దీంట్లో ఉల్లిపాయ ముక్కలు ఎంత సన్నగా కట్ చేసుకుంటే కర్రీ అంత బాగుంటుందండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత మగ్గే వరకు బాగా మగ్గనివ్వాలండి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాలంటే కనుక ఒక స్పూన్ నిండుగా సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గుతాయి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఈ కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. తర్వాత మనం ఆనపకాయ ముక్కలు బెజ్జాలు పెట్టుకున్నాం కదా, ఇలా తొక్కతోటే బెజ్జాలు పెట్టుకోవడం వల్ల కర్రీ చాలా రుచిగా ఉంటుంది. ఆ ముక్కలన్నీ ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా మగ్గనివ్వాలి. మీకు ఎప్పుడైనా లేత ఆనపకాయ దొరికితే కనుక ఇలా మసాలా వేసి బెజ్జాల కర్రీ వండుకోండి, చాలా బాగుంటుందండి. ఆనపకాయ ముక్కలు ఒక రెండు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి సాల్ట్. తర్వాత ఈ ఆనపకాయ ముక్కల పైన మూత పెట్టుకోవాలండి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల ఆనపకాయ ముక్కలు బాగా మగ్గుతాయి. ఆనపకాయ ముక్కలు ఉన్న వాటర్ అంతా ఈ కర్రీలోకి వచ్చేస్తుందండి. అప్పుడు ఆనపకాయ ముక్కలు బాగా మగ్గుతాయి. తర్వాత మూత తీసుకుని చక్కగా మగ్గినాయో లేవో చూసుకోండి. ఆనపకాయ ముక్కలు చాలా బాగా మగ్గాయి. తర్వాత దీంట్లో ఒక స్పూన్ నిండుగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ అప్పటికప్పుడు నూరి వేసుకుంటే కర్రీ చాలా రుచిగా ఉంటుంది. తర్వాత ఒక స్పూన్ నిండుగా పసుపు వేసుకోవాలి. మీ టేస్ట్ తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోవాలి. కారము పసుపు ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. తర్వాత ఒక అర స్పూన్ నిండుగా ధనియాల పొడి వేసుకోవాలి. ఒక అర స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. ఈ ధనియాల పొడి, జీలకర్ర పొడి ఆనపకాయ ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. కూరని సిమ్లో పెట్టుకుని పైన మూత పెట్టుకోవాలండి. ఇలా మూత పెట్టి మగ్గించుకోవడం వల్ల ముక్కలు బాగా మగ్గిపోతాయండి. లేత ఆనపకాయ అయితే కనుక అసలు వాటర్ ఏమి వేయనవసరం లేదండి. కొంచెం ముదురుగా ఉంది అనిపిస్తే కనుక ఓ పావు గ్లాస్ వాటర్ పోసుకోండి, కూర చక్కగా మగ్గిపోతుందండి. లేత ఆనపకాయ అయితే కనుక అసలు వాటర్ ఏమి వేయనవసరం లేదండి. ఈ కూర కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటే కనుక ఆ నూనెలోనే మగ్గిపోతాయండి ముక్కలు. ఇక్కడ అయితే నాకు ఆనపకాయ కొంచెం ముదురుగా అనిపించిందండి, అది కొంచెం వాటర్ పోసుకుంటున్నాను. ఇలా వాటర్ పోసి మూత పెట్టి బాగా మగ్గించుకోవాలండి. ఈ కూర చాలా రుచిగా ఉంటుందండి. తర్వాత మూత తీసి ఎలా ఉడికిందో చూడాలండి. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. కూర చక్కగా దగ్గరగా అవుతుందండి. ఈ కూర అవుతే కనుక చపాతీలోకి, రైస్లోకి, పుల్కాలోకి చాలా బాగుంటుందండి. రైస్ మొత్తం అయితే కర్రీతోటి తినేస్తారు, అంత బాగుంటుందండి.
ఆనపకాయ ముక్కలు కొంచెం లేతగా ఉన్నప్పుడు ఇలా తొక్కతో ఇలా బెజ్జాలు పెట్టి వండుకోవడం వల్ల ముక్కల్లో ఉప్పు కారం పెట్టి చాలా బాగుంటుందండి. మా ఛానల్లో ఆనపకాయ బెజ్జాల పులుసు వీడియో పెట్టానండి, చాలా బాగుందండి, చేపల పులుసులా ఉంది. ఆ వీడియోని కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. ఇక్కడ అయితే ఆనపకాయ ముక్క చక్కగా ఉడికిందండి. కూరలో ఉన్న వాటర్ అంతా దగ్గరికి అయ్యే వరకు ఉడికించి తీసి పక్కన పెట్టుకోవాలండి. పైన కొంచెం కొత్తిమీర జిమ్ముకుని సర్వింగ్ బౌల్ వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. కూర దగ్గరికి ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక స్పూన్ నిండుగా నెయ్యి వేసుకోవాలండి. తర్వాత సర్వింగ్ బౌల్ వేసి సర్వ్ చేసుకోవాలండి. చూసారు కదా, కమ్మగా ఎంతో రుచిగా ఉండే ఆనపకాయ బెజ్జాల కర్రీ చాలా రుచిగా ఉంటుందండి. చికెన్ మటన్ కూర కూడా ఈ కూర ముందర బలాదూరండి, అంత రుచిగా ఉంది. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. Thank you.